జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై BRS అధినేత కేసీఆర్ దృష్టి సారించారు. గులాబీ పార్టీ ముఖ్య నేతలు, జూబ్లీహిల్స్ బైపోల్స్ ఇన్ఛార్జీలకు కేసీఆర్ పిలుపునిచ్చారు. తన ఫామ్ హౌస్ లో పార్టీ నేతలతో గులాబీ బాస్ కీలక సమావేశం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఉప ఎన్నిక ప్రచారంపై నేతలకు కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారు. ఇప్పటికే నలభై మందితో స్టార్ క్యాంపెయినర్లను ప్రకటించిన BRS అయితే జూబ్లీహిల్స్ బైపోల్స్ ప్రచారంలో కేసీఆర్ పాల్గొనడంపై సందిగ్ధత నెలకొంది. సిట్టింగ్ సీట్ను తిరిగి దక్కించుకోవటమే లక్ష్యంగా కేసీఆర్ ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. కాగా మాగంటి గోపినాథ్ మరణంతో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక అనివార్యమైన విషయం తెలిసిందే. సిట్టింగ్ స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలనే పట్టుదలతో ఉంది BRS పార్టీ. అందుకు తగ్గ ప్రణాళికలను కూడా సిద్ధం చేసింది. ఇప్పటికే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జోరుగా ప్రచారం నిర్వహిస్తోంది. మాగంటి సునీత ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఎక్కడికక్కడ ర్యాలీలు, సభలు నిర్వహిస్తున్నారు. మాజీ మంత్రులు KTR, Harish Rao, BRS ముఖ్య నాయకులు ప్రచారంలో పాల్గొని BRS ను గెలిపించాలని కోరుతున్నారు. మరిన్ని జూబ్లీహిల్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే ఫాలో అవ్వండి.